ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారి గురించి ఇప్పుడు అందరికీ తెలుసు. ఆయన వచ్చి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఏడెనిమిది సంవత్సరాల్లో గ్యాంగ్స్టర్ని ఏరి పారేశారు. దానికి ఇప్పుడు చాలామంది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా దాన్ని ప్రశంసిస్తున్నారు. అలాగే పాలనను కూడా గాడిలోకి తీసుకొచ్చారు. అలాగే విద్యా వ్యవస్థను కూడా గాడిలోకి తీసుకొచ్చారు. వైద్య వ్యవస్థ కూడా ఇప్పుడు కొంచెం కుంటుపడుతున్నటువంటి వైద్య వ్యవస్థను కూడా ఇప్పుడు సరైనటువంటి మార్గంలో పెడుతున్నారు. అలాగే రోడ్లు కూడా చాలా బాగు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది నిజంగా యోగి ఆదిత్యనాథ్ చేస్తున్నటువంటి ఈ గ్యాంగ్స్టర్ల మీద ఉక్కుపాదం మాత్రం చాలా అంటే చాలా ప్రశంసనీయం, ఆయన వెంటే రాష్ట్రం మొత్తం కూడా ఉంది అంటూ ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు అయితే ప్రశంసించారు. ముఖ్యంగా రాజ్పాల్ భార్య పూజాపాల్, అప్పట్లో బీఎస్పీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజ్పాల్ ఒక ఉప ఎన్నికల్లో అఫ్రాక్ అహ్మద్ మీద గెలిచాడు. దాన్ని భరించలేనటువంటి ఆ అహ్మద్ ఇతన్ని చంపించేశాడు. ఆ తర్వాత అతన్ని ఎవరూ ఏమీ చేయలేదు. మళ్ళీ రెండు వేల పదిహేడులో యోగి ఆదిత్యనాథ్ సీఎం అయిన తర్వాతనే ఈ గ్యాంగ్స్టర్ని అయితే చంపడం జరిగింది. దాంతో ఆవిడ యొక్క ఆవేదన అయితే తగ్గింది. ఆవిడైతే ఎస్పీ పార్టీలోనే ఉన్నారు, అంటే సమాజ్వాదీ పార్టీలోనే ఆవిడైతే ఉన్నారు. ఆవిడతో పాటు మరో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఇదే విధానాన్ని అయితే చెప్పడం జరిగింది. యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తున్నటువంటి పనిని మేము ప్రశంసించాలి. పార్టీలకు అతీతంగా ఎంతో మంది మహిళలకి ఈరోజు ఆయన న్యాయం చేశారు. కొంతమందికి తెలిసి చేశారు, కొంతమందికి తెలియకుండానే ఆయన ఎంతో మంది మహిళల యొక్క కన్నీటిని తుడిచారు అంటూ ప్రశంసించారు. అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడు ఆయన వెంటే ఉంది అంటూ స్వయంగా అఖిలేష్ యాదవ్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఇలా చెప్పడం వల్ల ఇప్పుడు అక్కడ అఖిలేష్కి అయితే చాలా పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు ఉన్నాయి పక్కన పెడితే ఎస్పీ పార్టీ అంటే ఇప్పుడు అఖిలేష్ యాదవ్ పార్టీ అలాగే బీజేపీ రెండు కూడా విరుద్ధమైనటువంటి పార్టీలు. ఎంత మంచి చేసినా సరే అక్కడ యోగి ఆదిత్యనాథ్ని ప్రశంసించే ప్రసక్తే లేదు అఖిలేష్ యాదవ్. ఎందుకంటే అంత కరడగట్టిన వాదిగా ఉంటాడనమాట. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అనేక విధాలుగా బీజేపీపై విరుచుకుపడినటువంటి అఖిలేష్ యాదవ్ వ్యక్తిగతంగా కూడా యోగి ఆదిత్యనాథ్ని అయితే విమర్శించడం జరిగింది. అలాంటి వ్యక్తి యొక్క పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ని ప్రశంసించడం అనేది నిజంగా చాలా పెద్ద షాకే అఖిలేష్ యాదవ్కి. వారిపై మరి వేటేస్తాడా లేకపోతే ఎందుకులే వచ్చిన అనవసరం గొడవ అనుకుని వదిలేస్తాడా తెలియదు.